ఇక్కడ ఎవరు నాకు తెలిసిన వాళ్ళు లేరు. నైట్ ఉందామంటే నైట్ అయిపోయింది, నేను చూసుకోలేదు టైము. ఇక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. మీ రూమ్కి ఏమైనా ఈ నైట్ ఉండడానికి అవుతుందా? ప్లీజ్ అని చెప్పబ్బా, ఒక్కరన్నీ అని చెప్పబ్బా, ఒక్క
ట్రై చేయమని.
అరే ఒక్కసారి ట్రై చేయరా ఒక సిస్టర్ అని చెప్పేసి
నైటే.
సరే ఇప్పుడు
తను నో అంటున్నాను, యాక్సెప్ట్ చేస్తలేదు.
సరే, ఓకే ఓకే
హలో హలో హలో, అదే
చెప్పండి.
నేను హైదరాబాద్కి కొత్తగా వచ్చిన, అంటే పని కోసం వచ్చిన. పని చూస్తే మార్నింగ్ నుంచి ఎక్కడ దొరకలేదు.
ఓకే.
ఇక్కడ ఎవరు నాకు తెలిసిన వాళ్ళు లేరు. నైట్ ఉందామంటే నైట్ అయిపోయింది, నేను చూసుకోలేదు టైము. ఇక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. మీ రూమ్కి ఏమైనా ఈ నైట్ ఉండడానికి అవుతుందా?
అంటే హైదరాబాద్ కదండి, బ్యాచిలర్స్కి లేడీస్ని అలౌ చేయరు.
అయ్యో, నాకు ఎవరు ఇక్కడ తెలిసిన, చాలా మందికి అడిగా, చాలా మందికి ఎవరికి అడిగినా కూడా లేదు మా దగ్గర అవ్వదు అని చెప్తున్నారు.
ఆల్మోస్ట్ 11 అవుతుందండి టైం. ఈ టైంలో అంటే కష్టం కదండి.
ప్లీజ్ అండి, ఈ ఒక్క నైట్కి ఉండి వెళ్ళిపోతా నేను. మార్నింగ్ రేపు పని దొరికిన తర్వాత మా ఊరికి వెళ్ళిపోతా. కొంచెం
నార్మల్గా డబ్బులు అడిగితే డబ్బులు ఇచ్చేవాళ్ళం కానీ రూమ్ అంటే కష్టం అండి.
నాకు డబ్బులు వద్దండి, నాకు ఈరోజు ఉండడానికి కొంచెం ప్లేస్ కావాలి అంతే. ఎక్కడ చాలా మందికి అడుగుతున్నా కానీ ఎవరికి అడిగినా కూడా హెల్ప్ చేయట్లేదు.
అంటే ఆల్మోస్ట్ టైం కూడా అయిపోయింది కానీ మరి ఇంతసేపు కష్టం అండి.
అంటే అది ఎవరైనా అనుకున్నా, ఎవరైనా ఉన్నారు తెలియదు అంటే ఫోన్ చేసి చాలా మందికి ఎవరు ఇక్కడ అందుబాటులో లేరు.
అవునా?
సో చాలా మందికి ఇలా వెళ్ళే వాళ్ళకి అడుగుతుంటే ఎవరు హెల్ప్ చేయట్లా మిమ్మల్ని, అందుకని
మా ఫ్రెండ్ ఒక ఆమె ఉంటుంది, తను కాల్ చేసి అడుగుతాను.
అడగండి ప్లీజ్.
లేపుతలే తను హాస్టల్లో ఉంటుంది, తను లేపట్లేదు.
అయ్యో ప్లీజ్ అండి, మీరే ఎలా అడ్జస్ట్ చేయండి, నేను ఉంటాను.
అయ్యా మీరు అడుగుతున్నారు కరెక్ట్ కానీ మా పరిస్థితి కూడా బాగాలేదండి. అంటే మేము హాస్టల్లో ఉండం కదా, రూమ్లో ఉంటాము. అంటే ఓనర్స్ లేడీస్ని చూస్తే మమ్మల్ని బయటికి వెళ్ళగొడతారు అనమాట. అందుకోసమే
కొన్ని మీకు తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్స్ వేరే వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారేమో ట్రై చేయండి ప్లీజ్.
ఒకసారి మా ఓనర్కి అయితే ట్రై చేసి ఆగండి.
అడగండి, ఇలా ఒక అమ్మాయి వస్తుందంట, ఈ నైట్కి ఉంటుందంట అని అడగండి ఒకసారి.
హలో హలో అంకుల్, ఏం లేదు అంకుల్, ప్రాబ్లం ఉంది, మాకు తెలిసిన వాళ్ళు ఊరు నుంచి వచ్చారు, కొద్దిగా రూమ్ నుంచి తెచ్చుకోవచ్చా? జస్ట్ అంటే అవును అమ్మాయి అంటే జస్ట్ నైట్ ఉండి వెళ్ళిపోతుంది. అదే లేట్ అయిపోయింది అందుకోసం మేము అడుగుతున్నాను. ఇబ్బంది పెట్టాం అసలు నమ్మ నాకు అలా ఏం లేదా. ఆయన మమ్మల్ని ఉండమంటున్నాను, బయటకు పొమ్మంటున్నాను మమ్మల్ని.
ఏంటి సార్, ఎవరికి నేనే ఉంటాను ఒక నైట్ ఎలా అడ్జస్ట్ అయ్యి అంటే ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు అసలు. ఒక్క నైట్ నాకు అది ఇక్కడ తెలియదు కాబట్టి ఎవరో తెలియక అడుగుతున్నాను. ఇలా ఎవరిని అడిగినా కూడా హెల్ప్ చేయట్లేదు సార్ అసలు. అందుకే మీరు కొంచెం
కాదండి, డబ్బులు అంటే మేము డబ్బులు ఇచ్చేవాళ్ళం. అతను నిజంగా మీరు జెన్యున్గా ఉన్నారు, మీకు డబ్బులు ఇవ్వాలని నాకు కూడా ఉంది, కానీ డబ్బులు తీసుకోవట్లేదు.
నాకు డబ్బులు వద్దు సార్, నాకు ఉండడానికి షెల్టర్ కావాలి.
ఈ టైంలో ఇలా ఎంత కష్టం అండి. మీరు పబ్లిక్ మీరు అనుకున్నంత మంచిగా లేరండి. మీరు ఈ రకంగా
ఏదో రకంగా ప్లీజ్ అండి, మీరే హెల్ప్ చేయాలి. నాకు ఇక్కడ ఎవరో తెలిసిన వాళ్ళు
ఫుడ్ అన్నా డబ్బులు అన్న ఇచ్చేవాళ్ళం, కానీ షెల్టర్ అంటే హైదరాబాద్లో కష్టం అండి.
పోనీ ఎక్కడైనా మీరే ఎక్కడ ఉంచండి తీసుకుపోయి,
ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్లో హాస్టల్స్ ఉంటాయి, అక్కడ జాయిన్ అవుతారు, కానీ అక్కడ అమౌంట్ ఎక్కువ కట్టాలి. మరి జాయిన్ అవుతారా మరి మీరు? ఆల్మోస్ట్ లేవు
ఎక్కడో మీరే చూడండి కొన్ని. నాకు ఇక్కడ ఎవరో తెలియదు, మీరే హెల్ప్ చేయండి కొంచెం.
అంటే మీరు ఎవరో నాకు తెలియదు, మళ్ళీ మీరు
ఈ హెల్ప్ చేయడానికి మేమెవరో మీరెవరో తెలియాలా? కొంచెం ఒక అమ్మాయి ఒక నైట్ టైం అడుగుతుంది అంటే దానికి పరిచయాలు ఉండాలా సార్?
అవును కరెక్టే, మళ్ళీ ఏం ప్రాబ్లం వస్తుందని భయపడుతున్నాను.
నా ఏం ప్రాబ్లం, పని కోసం ఇక్కడికి వచ్చినా కానీ నాకు ఎవరో తెలియక టైం చూసుకోవాలా, ఎవరిని అడగాలో తెలియట్లేదు.
మీకు తెలిసిన వాళ్ళు నా నంబర్ ఏంటో చెప్పండి, కాల్ చేద్దాం.
అడిగాను చాలా మంది నా ఫ్రెండ్స్ ఎవరు ఇక్కడ వాళ్ళకి ఎవరు తెలిసిన వాళ్ళు లేరంట.
ఒక అమ్మాయి ఉంది, తను ఫోన్ లేపించలేదు, మేబీ తను యాక్సెప్ట్ చేయకపోవచ్చు నాకు అయితే. అసలు పక్కన ఆఫీస్ ఉంటాయి, వీలైతే ఇక్కడ చూపిస్తాను. ఎందుకంటే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, తన హెల్ప్ చేస్తాను ఏమో అడుగుతా నార్మల్గా అయితే.
అడగండి సార్.
మా ఇక్కడికి రావా పార్క్ ఆడికి, ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది రా, కొద్దిగా రావా, కొద్దిగా ఎమర్జెన్సీ ప్లీజ్. వస్తాను ఒక 2 నిమిషాలు.
Thank you.
Maximum ఇట్లా ఎవరు చేయరండి, అంటే ఈ రకంగా ఉండరు. ఇప్పుడు మీరు అనుకున్నట్లుగా అయితే ఉండదు.
అవును
చాలా టైం అయిపోయిందండి మెయిన్ చెప్పాలంటే.
అదే అందుకేగా ఎవరు ఎలా ఉంటారో తెలియదు, కానీ నాకు ఉండడానికి ఎక్కడ తెలియట్లా ఎవరు హెల్ప్ చేస్తారా అనేది.
కృష్ణ
ఏమైందిరా మామ అర్జెంట్ రమ్మన్నా?
ఇక్కడ చిన్న ప్రాబ్లం వచ్చిందిరా, ఈమె చాలాసేపు నుంచి తిరుగుతుంది, ఎవరు హెల్ప్ చేస్తలేరు, తనకి షెల్టర్ కావాలంట. మేము అడిగితే మా ఓనర్ ఇస్తే వద్దన్నంట. సార్ మీ ఫ్రెండ్స్ మీ రూమ్ అడగరా, జస్ట్ కొద్దిగా నైట్ వరకు ఉండి ఉంటుంది, తర్వాత వెళ్ళిపోతుంది.
మార్నింగ్
తనకి ఇక్కడ ఎవరు తెలియదు అంట మామ.
మామ చిన్న ఇష్యూరా.
ఒక సిస్టర్ ఉంది, నైట్ ప్రాబ్లం అవుతుందంట. ఇక్కడ సిస్టర్ ఉంది. జర ఏమన్నా రూమ్ అడ్జస్ట్ అవుతుందా? సిస్టర్ ఒక్కటి ఉంది, ఒకటి. అవునా? వాళ్ళ ఓనరు వద్దంటున్నా.
సిస్టర్ అని చెప్పు, మా సిస్టర్ అని.
సిస్టర్ అండ్ ఎక్స్ప్రెస్ గర్ల్స్ అంటే నో ఎంట్రీ.
ఒక్క నైట్ ప్లీజ్ అని చెప్పబ్బా, ఒక్కరన్నీ అని చెప్పబ్బా, ఒక్క నైటే.
అరే ఒకసారి ట్రై చేయరా ఒక సిస్టర్ అని చెప్పేసి.
సరే అని చెప్పు.
తను నో అంటున్నాను, యాక్సెప్ట్ చేస్తలేదు.
సరే, అది వెళ్తాను. సరే, నేను కలుస్తాను.
సారీ.
సరే మేడం, ఆల్మోస్ట్ టైం అయితే అయిపోయింది. నా మేబీ 12 అవుతుంది. నేను మిమ్మల్ని జాయిన్ చేస్తాను. ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళే ఉంటారు హాస్టల్లో. కాకపోతే కొద్దిగా రెంట్ ఎక్కువ కట్టాలి. మీరు నన్ను నమ్ముతారంటే ఇక్కడ చూపిస్తాను మిమ్మల్ని.
ఓకే సార్, ఎక్కడైనా నాకు కొంచెం ఉండడానికి అక్కడ కావాలి.
ఇక్కడ లెఫ్ట్లో ఉంటుంది, తెలుసు.
సరే సార్.